తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నటువంటి ఏకైక సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాల ఎకరాల భూమిని లాక్కోవడం దుర్మార్గం మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలా సోయి ఉండాలా మరి విద్యార్థులు చదువుకునేటువంటి ప్రకృతికి జీవవైద్యానికి అను అనువైన ప్లేసు మరి హైదరాబాద్ రాష్ట్రానికి గుండెకాయ లాంటిది ఒకటే కేవలం ఒకే ఒక యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్ రాష్ట్ర హైదరాబాద్ యూనివర్సిటీ అది మన రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దాని మీద కన్నేసి అంటే కబ్జదారులకు అమ్ముకోవడం అమ్ముకోవడం కోసం మరి ఇలా సొమ్ము చేసుకోవడం కోసం నాలుగు వందల ఎకరాలను మరి లాక్కోవడం సిగ్గుచేటు ఇది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మరి బీఆర్ఎస్ఈ విద్యార్థి విభాగం పక్షాన మరి అదేవిధంగా పాలమూరు యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం తక్షణమే నువ్వు ఏదైతే నిర్ణయం తీసుకున్నావో రేవంత్ రెడ్డి దాన్ని వెనక్కి తీసుకొని మరి నాలుగు వందల ఎకరాల భూమిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన ఉన్నది తెలంగాణ రాష్ట్ర మేధావులపైన ఉన్నది తెలంగాణ రాష్ట్ర విద్యార్థులపైన ఉన్నది ఖచ్చితంగా కూడా ఆ భూమిలో జోలికి వస్తే నేను ఎంత దాకా అయినా కొట్టే పరిస్థితి ఈ రాష్ట్రంలో వస్తుంది ఖచ్చితంగా నువ్వు ఏదైతే ఆ మూర్ఖత్వం నిర్ణయం తీసుకున్నావో ఇవాళ ఇవాళ యూనివర్సిటీలు అంటే జ్ఞానానికి సంబంధించినటువంటి వేదికలు మరి ఇవాళ యూనివర్సిటీలకు వెళ్ళిన దేశానికి భవిష్యత్తు తయారాలకు తయారు చేసేటువంటి విద్యార్థులు మట్టిలో మాణిక్య కూడా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్ గా ఉండి మరి ప్రకృతిని ప్రపంచాన్ని సమాజాన్ని ఎట్లా రూపుదిద్దాలని మరి అక్కడ జరిగేటువంటి రీసెర్చ్ ఒక ముఖ్యమైన ఆ ప్రాంతం సంబంధించి ఆ సంబంధించినటువంటి భూముల మీద కన్నేయడం ఎంతవరకు కరెక్ట్ మరి ఈనాడు చూస్తా ఉన్నాం మనం మన విద్యార్థులు అందరూ శాంతియుతంగా నిరసన చేస్తూ ఉంటే మరి వందల మంది పోలీసులను వేల మంది పోలీసులను పెట్టి మరి వాళ్ళని ఈడ్చకపోయి లారీలో మరి గొర్రెలాగా దాన్ని చొక్కించి మరి లకి పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంగిని నిలిపోవడం నెత్తులు పనిపోవడం మరి ఇవాళ వందల బుల్డోజర్లు పెట్టి అక్కడ చదువు చేయించే విధంగా అక్కడ జీవ వైవిధ్యం ఉంది అక్కడ జింకలు ఉన్నాయి మరి వన్యప్రాణికి సంబంధించినటువంటి మృగాలు ఉన్నాయి మరి వాటిని అంటే ఆ సంపద తెలంగాణ రాష్ట్ర సంపద తెలంగాణ రాష్ట్ర సొమ్ము తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్ము కాబట్టి దాన్ని అంతా ఇవాళ అమ్ముకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వం తరుడు కట్టి మరి ఇవాళ మన మన పైన బుల్డోజర్లు పంపుతుంది ఇది ఇందిరమ్మ రాజ్యమా లేకపోతే కబ్జాకూరల రాజ్యమా ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం ఇవాళ దొంగల రాజ్యంగా తయారైంది కేవలం డబ్బులు మూటలు మోసుకోవడానికి కోసం తండుకోవడం కోసం విపరీతంగా మోసం చేస్తూ ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలను గాలి కొల్లేసి మరి యూనివర్సిటీలనే కబ్జా చేయడం కబ్జా చేస్తున్నటువంటి దుర్మార్గమైన కుట్రపూరితమైన నయావంచమైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మరి రేవంత్ రెడ్డి వచ్చినాక రాష్ట్రంలో అరాచకాలు ఎక్కువైపోయినాయి మరి ఎక్కడ భూములను లాక్కోవడం లాక్కుంటున్నాడు కేవలం ఢిల్లీకి మూడలు మోయడం కోసమే ఇవాళ యూనివర్సిటీలను అమ్మడానికి పెట్టినాడు మరి ఎంత దుర్మార్గం ఇవాళ రాష్ట్రంలో విద్యార్థులందరూ శాంతియుతంగా నిరసన చేస్తూ ఉంటే భూములను కాపాడుకోవడం కోసం మరి ఇవాళ అందరిని ఎక్కడికెక్కడ నిర్బంధించి పోలీసుల చేత మరి ఇవాళ బంద్ చేస్తున్నాడు అంటే నువ్వు పరిజా పాలన చేస్తున్నావా లేకపోతే పోలీసుల పాలన చేస్తున్నావా చెప్పాలా రేవంత్ రెడ్డి మరి ఇవాళ నువ్వు పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఇవాళ ఎన్ని రోజులు రాష్ట్రాన్ని తిరుగుతావు ఎన్ని రోజులు నువ్వు ఈ రకంగా విద్యా పైన నిర్లక్ష్యం చేస్తావు ఇవాళ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీల్లో మరి మొత్తం నాశనం చేస్తావును వాటి నిధులు కేటాయిస్తలేవు మరి వాటిలో ఉన్నటువంటి ఖాళీలను రిక్రూట్మెంట్ చేస్తలేవు మరి వాళ్ళు ఏకంగా దాని అవుట్ల మీదనే కన్నుబడి ఇవాళ వాటిని యూనివర్సిటీలను అమ్ముకోవడం అంటే ఇవాళ ఈ రాష్ట్రాన్ని అమ్మడమే ఇవాళ యూనివర్సిటీలు అమ్మడం అంటే మరి ఇవాళ ఈ ప్రజ తెలంగాణ ప్రజల సొత్తులు అమ్ముకోవడమే మరి కేవలము నీ నీకు పరిపాలన చేత కాకుంటే వదిలేసాయి ఇవాళ అంతే ఇవాళ నువ్వు యూనివర్సిటీలో చదువుకున్నటువంటి యూనివర్సిటీలో నూనె తబ్జే చేయాలంటే ఎంతవరకు దుర్మార్గం ఖచ్చితంగా కబర్దార్ రేవంత్ రెడ్డి బిడ్డ చూస్తూ ఉన్నాం ఖచ్చితంగా నీ ఇంటిని ముట్టడిస్తాం నీ నీ సచివాలయాన్ని ముట్టడిస్తాం ఖచ్చితంగా సెంట్రల్ యూనివర్సిటీకి వస్తాం మద్దతు తెలుపుతాం నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఈ ఏదైతే ఈ మూర్ఖత్వం నిర్ణయం తీసుకున్నావో తక్షణమే వాటిని వెనక్కి తీసుకొని విద్యార్థి లోకానికి క్షమాపణ చెప్పి వాటి జోలికి రాకుండా ఉంటేనే ఇవాళ నేను తెలంగాణ రాష్ట్రాన్ని తిరగనిస్తాం లేకపోతే ఖచ్చితంగా నేను తరిమి కొట్టే పరిస్థితి ఉందని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం

खबरदार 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 कांग्रेस प्रभुतो खबरदार खबरदार کا بار کو نا میسیو بوم له 400 ایکڑ نکوډم 400 ایکڑ بوم نکوډم چی سیو 400 ایکڑ بوم نکوډم دې قبضه دارنا راجما 인디را ماهاراجما راجما وای وا دیسي وای